అందరికీ నమస్కారం. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ ఈ కాలం పిల్లలు, రచన శ్రీపతి లలిత గారు. మరి కథలోకి వెళ్దామా? మీ అబ్బాయి కోడలు వేరు వెళ్తున్నారటగా. అంతేలేమ్మా, ఈ కాలం పిల్లలు 4 నెలలు అత్తామామలతో ఉండేటప్పటికి ఓర్పు అయిపోయింది. ఆపకుండా మాట్లాడుతున్న పక్కింటి అన్నపూర్ణ గొంతు విని లోపలికెళ్ళేది గుమ్మం దగ్గర ఆగింది లహరి అత్తగారి సమాధానం వినటానికి. మా పిల్లలు అలాంటి వాళ్ళు కాదు, కొత్త ఇల్లు అద్దెకి ఇవ్వటం ఇష్టం లేక వెళుతున్నారు. రేపే పిల్లో పుడితే ఇక్కడికే వస్తారు, నేనే కదా వాళ్ళని చూడాలి. అత్తగారి మాటలు విని ఆశ్చర్యంతో తూలి పడబోయింది లహరి. ఇంట్లో ఏమాత్రం ఛాన్స్ దొరికినా ఏదో ఒకటి అనే అత్తగారు పక్కింటి ఆవిడతో తన గురించి చెడ్డగా చెప్పలేదు అంటే అమ్మ అన్నట్టు ఆవిడ చెడ్డది కాదు, కోడలి ఎంపిక కొడుకే చేసుకోవటం తట్టుకోలేక నేనైతే ఇంకా మంచి కోడలు తెచ్చేదాన్ని అన్నట్టు ప్రవర్తిస్తుంది, కానీ తనని చెడ్డ చేయటం లేదు, మంచిదే అనుకుంటూ లోపలికి అడుగుపెట్టింది. పక్కన ఆంటీని బాగున్నారా అని పలకరించేసరికి ఆవిడ ఒక నవ్వు నవ్వి మళ్ళీ వస్తాను ఉమగారు అంటూ వెళ్ళిపోయింది. ఉమా భాస్కర్లకి ఒక్కడే కొడుకు విక్రమ్. ఈ కాలపు పిల్లలందరిలాగే అతను కూడా హైదరాబాద్లో ఒక పెద్ద కంపెనీలో సాఫ్ట్వేర్ ఇంజనీర్. పెళ్లి విషయానికి వచ్చేసరికి తనతో పనిచేస్తున్న లహరిని చేసుకుంటానని చెప్పాడు. ఎక్కడా అడ్డం చెప్పేందుకు కారణాలు లేకపోవటం వల్ల ఇరువైపుల వాళ్ళు ఒప్పుకున్నారు. కానీ తనకు సరిగ్గా పెళ్లికి ముందు చెప్పాడని కొడుకు మీద, తన ప్రమేయం లేకుండా కోడలుగా వచ్చిందని లహరి మీద చిన్న అలక్క ఉంది ఉమకి. అది అప్పుడప్పుడు కొడుకు లేనప్పుడు బయటపెట్టేది. లహరి ఎంత కలుద్దామని ప్రయత్నించినా చిన్న అడ్డుగోడ పెట్టింది ఇద్దరి మధ్య. ఉమ ఒక ఫక్తు మధ్యతరగతి గృహిణి. భర్త కొడుకు తన గుప్పెట్లో ఉండాలనే రకం. అలాగని చెడ్డది కాదు, అందరికీ మా అబ్బాయి నా మాట జవదాటడు అని గొప్పగా చెప్పుకుందామనుకునే మహిళ. లహరికి అత్తగారు అలా ముభావంగా ఉండటం, కల్పించుకుని పని చేద్దామన్నా చేయనీయకపోవటం, మళ్ళీ ఇంట్లో పనంతా తానొక్కతే చేస్తున్నానంటం కొంచెం చికాకు తెప్పించాయి. ఉమాతత్వం వేరు. ముందు నుంచి తనని కాకుండా వేరే ఎవరైనా వంట బాగా చేస్తారని, ఇల్లు చక్కగా పెట్టుకుంటారని ఇంట్లో వాళ్ళు పొగిడితే తట్టుకోలేకపోయేది. అందుకే లహరిని ఏవీ చేయనిచ్చేది కాదు. మళ్ళీ అందరి ముందు ఆఫీస్లో అలసిపోయి వస్తుంది, ఇంట్లో ఏం పని చెప్తాం పాపం అనేది. చూసేవాళ్ళకి ఎంత మంచిదో ఈవిడ అనిపించేటట్టుగా. ఈ సంగతి లహరి తల్లి విజయకు బాగా అర్థమైంది. ఎంతైనా ఆవిడ ఒక తల్లేగా. లహరి కోసం వాళ్ళు కొన్న ఫ్లాట్ సరిగ్గా అప్పుడే రెడీ అవ్వటం, అది వీళ్ళ ఆఫీస్కు దగ్గరగా ఉండడం ఇంకా కలిసి వచ్చింది. కొంతకాలం వీళ్ళిద్దరూ ఆ ఫ్లాట్లో ఉండి అప్పుడప్పుడు వచ్చి కలుస్తూ ఉంటే మంచిది అని సలహా ఇచ్చింది. ఓ రకంగా అందరికీ ఆ ప్రతిపాదన నచ్చి లహరి విక్రమ్ కొత్త ఫ్లాట్ గృహప్రవేశం చేసుకున్నారు. ఆ రోజు కొడుకు కోడలు కొన్న 10,000 చీర కట్టుకుని పట్టుచీర మురిసిపోతూ అందరికీ 1-2 సార్లు చెప్పుకుని తిరిగింది ఉమా.
ఉమా భాస్కర్ల ఇంటికి విక్రమ్ ఉండే ఫ్లాట్కి ఒక గంట దూరం. అందుకని ఫ్లాట్కు మారిన శని ఆదివారాలు పండగ రోజుల్లో పిల్లలు ఇటు ఉమ దగ్గరకు అటు లహరి పుట్టింటికో వెళ్ళటం, తమకు కావలసినవి చేయించుకుని తినటం, వాళ్లతో గడపడంతో పెద్ద దూరంగా ఉంటున్న భావం ఎవరికీ రాలేదు. ఉమ చదువుకుంది, కానీ కొన్ని విషయాలు తెలుసుకోవటంలో అలసత్వం ఉండేది. ముఖ్యంగా బ్యాంకుకు వెళ్ళటం, గూగుల్ పే చేయటం, ఏటీఎం వాడటం నేర్చుకోలేదు. తనకు క్రెడిట్ కార్డు ఇప్పించినా ఎప్పుడూ వాడేది కాదు. పిన్ను మర్చిపోతే ఎలా, ఎవరైనా చూసి వాడేస్తే ఎలా, అలాంటి అనుమానాలు చాలా ఎక్కువ ఉమాకి. విక్రమ్ వచ్చినప్పుడల్లా చెప్పేవాడు, మీరు పెద్దవాళ్ళు అయ్యారు కనుక మీ హెల్త్ కార్డ్స్ గురించి, ఎమర్జెన్సీ నెంబర్ల గురించి తెలుసుకొని ఉండడం మంచిది అని. నాకెందుకురా ఇవన్నీ, మీరున్నారు కదా అని పట్టించుకునేది కాదు. గృహప్రవేశం తర్వాత విక్రమ్ ఇంటికి వెళ్ళి కొన్ని రోజులు ఉందామని భాస్కర్ సరదా పడ్డా, పనికి వంటకి మనిషిని పెట్టాం, మీరు వస్తే అంత రెస్టే అని లహరి విక్రమ్ చెప్పినా ఒక్కసారి మాత్రం వెళ్ళారు. అక్కడ నాకు తోచదు, వాళ్ళ ఆఫీస్కి వెళ్తే మనం ఏం చేయాలి, అక్కడ ఆ వంట మనిషి చేసింది నాకు నచ్చదంటూ వెళ్ళేది కాదు ఉమా. ఇద్దరు మనుషులకు వంట మనిషి ఏమిటి, పాలు లేని కాఫీలు, ఉప్పు కారం నూనె లేకుండా వంటలు, రొట్టెలు, సలాడ్లు, మొలకలు, వీటితో నా కడుపు నిండుతుంది. లహరి హాయిగా ఏ పంజాబీ డ్రెస్సో చీరో కాకుండా ఏమిటా ఫ్యాంటు షర్టు, ఇంట్లో ఉన్నప్పుడు కూడా మగవాళ్లలాగా పైజామాలేంటి అని భాస్కర్ దగ్గర సణుగుతూనే ఉండేది. ఫ్లాట్కు వెళ్ళిన 4 నెలల్లో లహరి కారు కొనుక్కుని ఆఫీస్కు కారులో వెళ్ళేది. చక్కగా బంగారం వజ్రాలు కొనకుండా డబ్బులన్నీ వృధా చేస్తున్నారని ఉమా బాధ. అప్పటికీ ఊరుకోక లహరి తల్లితో అంటే ఆవిడ కూడా ఏం చెప్పమంటారు వదిన గారు, ఈ కాలం పిల్లలు మనం చెప్పేది వినరు, వాళ్ళు అనుకున్నది చేయటమే అనేసరికి ఊరుకుంది. భాస్కర్ మాత్రం వాళ్ళు చిన్నపిల్లలు కారు, మనకంటే లోకం బాగా తెలుసు, వాళ్ళ సంపాదన వాళ్ళ ఇష్టం, నువ్వు అనవసరంగా కల్పించుకుని ఏదైనా అంటే నువ్వు చెడ్డవటం తప్ప వేరే ఉండదు అంటూ ఉండేవాడు. రోజులు బాగానే గడుస్తున్నాయి. అందరూ ఎవరి పనుల్లో వాళ్ళు మునిగిపోయారు. సంక్రాంతి దగ్గరకు వస్తోంది. ఆ రోజు కొడుకు కోడలు పండక్కొస్తారని ఉమా ఏవో పిండి వంటలు చేయటంలో మునిగిపోయింది. హాల్లో టీవీ చూస్తున్నాడు భాస్కర్. ఉన్నట్టుండి దబాలన శబ్దం వినిపించి ఉమా హాల్లోకి చూసింది. ఏమైందండి అంటూ. భాస్కర్ గుడ్లు తేలేసి నోరు తెరుచుకుని కింద పడిపోయి ఉన్నాడు. అతన్ని అలా చూసిన ఉమకు గుండె ఆగినంత పనైంది. ఏమండి అంటూ కదిపిన కదలిక లేదు. అతను 2 రోజుల నుంచి తలనొప్పిగా ఉందంటాం, అన్నం తినబుద్ధి కావట్లేదంటాం గుర్తొచ్చింది. పక్క వాళ్ళు ఎదురు వాళ్ళు పండక్కు ఊరెళ్ళారు. గబగబా విక్రమ్కు ఫోన్ చేసింది. అది అవుట్ ఆఫ్ కవరేజ్ అని వచ్చింది. వెంటనే లహరికి ఫోన్ చేసింది. లహరి ఫోన్ ఎత్తి హలో అనగానే ఆయన పడిపోయారంటూ ఏడ్చేసింది. ఒక్క నిమిషం లహరికి ఏం అర్థం కాల. వెంటనే తేరుకుని కంగారు పడకండి అత్తయ్య, కదిపి చూడండి అన్న లహరితో, లేదమ్మా కదలటం లేదు, నాకు భయంగా ఉంది, ఏం చేయను, విక్రమ్ ఫోన్ కలవట్లేదు ఏడుస్తూనే అంది. అత్తయ్య విక్రమ్ ఆఫీస్ పని మీద నిన్న బెంగళూరు వెళ్ళాడు, ఇప్పుడు వెనక్కి వస్తున్నాడు, నేను అంబులెన్స్కు ఫోన్ చేస్తాను, మీరు దగ్గరగా ఉన్న ఆసుపత్రికి తీసుకెళ్ళండి అంటూ ఆసుపత్రి పేరు చెప్పింది.
నేనొక్కదాన్నే వెళ్ళలేనంటున్న ఉమతో నేను మళ్ళీ ఫోన్ చేస్తాను, ఈలోగా మీకు మెడికల్ కార్డ్స్ ఎక్కడున్నాయో తెలిస్తే తీసి పట్టుకోండి అని ఫోన్ పెట్టింది. అవసరం వస్తుందనుకున్నాడో ఏమో ముందు రోజే భాస్కర్ కార్డు తీసి చూపించాడు. అవి తీసుకుని పొయ్యి ఆపి బ్యాగు కొంత డబ్బు తీసుకుని వచ్చేలోగా ఎవరో పిలిచారు. చూస్తే తన ఇంట్లో పనిచేసే లక్ష్మి భర్త రాజు. అతను ఆటో నడుపుతాడు. చిన్నమ్మ ఫోన్ చేశారు, సారుకు బాలేదట కదా అనేలోగా అంబులెన్స్ వచ్చింది. ఇంతలో రాజు ఫోన్ మోగటం, అమ్మా సరేనమ్మా అంటం చూసి లహరి ఫోన్ అందుకుంది ఉమ. యాంత్రికంగా భాస్కర్ని అంబులెన్స్లోకి ఎక్కించాక తను కూడా ఎక్కింది. రాజు ఇంటికి తాళం వేసి వెనక ఆటోలో వచ్చాడు. అంబులెన్స్లోనే వాళ్ళు వైద్యం మొదలెట్టారు. బీపీ చూడటం, ఆక్సిజన్ పెట్టడం లాంటివి చేస్తూ ఫోన్లో చెప్తున్నారు. ఆసుపత్రికి వెళ్ళి అతన్ని దించడానికి మనుషులు రాగానే రాజా వాళ్ళకేదో చెప్పాడు. వెంటనే ఒక డాక్టర్ పరిగెత్తుకొచ్చి పరుగు పరుగున లోపలికి తీసుకెళ్లి వైద్యం మొదలెట్టారు. ఉమని బయట ఉండమన్నారు. సమయం ఎంత గడిచిందో తెలియదు కానీ లహరి రావటం చూసి తను లేచి అమ్మా మామయ్య అంటూ లహరి చేయి గట్టిగా పట్టుకుంది. ఏమీ కాదత్తయ్య, భయపడకండి, విక్రమ్ కూడా వస్తున్నాడు. ఇక్కడ చూస్తున్న పెద్ద డాక్టర్ గారు అబ్బాయి నా స్నేహితుడు, తను ఇప్పటికే ఫోన్ చేసి ఆయనతో మాట్లాడాడు అంటూ ఉండగానే ఆ డాక్టర్ గారు బయటకు వచ్చారు. లహరి అనేసరికి అంకుల్ ఎలా ఉంది మామయ్యకి అడిగింది. బీపీ సడన్గా ఎక్కువయ్యి మైల్డ్ స్ట్రోక్ వచ్చింది. అదృష్టం కొద్దీ మీరు వెంటనే వచ్చారు. నువ్వు ఫోన్లో చెప్పిన దానికి తగ్గట్టుగా నేను ఇంజెక్షన్ కూడా వెంటనే ఇప్పించాను. దాంతో ఆయన అవయవాలకి ఇబ్బంది ఉండదు. కొంతకాలం మందులు, పూర్తి విశ్రాంతి కావాలి. ఇక్కడ 4 రోజుల నుంచి పంపుతాం. ఇప్పుడు ఐసీయూకి పంపి రేపు ఎల్లుండో రూమ్కు మారుస్తాం చెప్తుంటే పక్కన ఉమ కూడా వింటోంది. మా అత్తయ్య అని లహరి చెప్తే ఆయన ఉమను చూసి, ఏమీ పర్వాలేదమ్మా, గండం గడిచింది, మీరు కంగారు పడి బీపీ పెంచుకోకండి, ఒకసారి చూశాక ఇంటికి వెళ్ళి రెస్ట్ తీసుకొని రేపు రండి అనునయంగా అంటే ఉమ కళ్ళనీళ్లతో నమస్కారం చేసింది. ఇంతలో విక్రమ్ కూడా వచ్చాడు. కొడుకును చూసేసరికి దుఃఖం ఆపుకోలేకపోయింది ఉమ. విక్కీ అంటూ కొడుకును పట్టుకుని ఏడ్చేసింది. ఏమీ భయం లేదమ్మా అంటూ తల్లిని ఓదార్చాడు. కానీ అతని కళ్ళల్లో కూడా నీళ్ళొచ్చాయి. లహరి ఓదార్పుగా అతని భుజం మీద చేయి వేసింది. ఇంతలో నర్సు వచ్చి, ఒక్కొక్కళ్ళుగా వెళ్ళి ఆయన్ని చూడండి, మళ్ళీ రేపు ఉదయం దాకా మేము రానివ్వం అని చెప్తే ఉమా లోపలికి వెళ్ళింది. ముక్కుకి నోటికి పైపులు పెట్టి బలహీనంగా ఉన్న భర్తను చూసి ఏడుపొచ్చినా, నువ్వు నాన్నని చూసి ఏడవద్దు, అంతా బాగుందని చెప్పు అన్న కొడుకు మాట గుర్తొచ్చి నెమ్మదిగా ఆయన చేయి నొక్కి, ఇంకో 2 రోజులు అంతే, మనం ఇంటికి వెళ్ళిపోతాం, అంతా బాగుందన్నారు డాక్టర్ అని చెప్పింది. బయటకు వచ్చేసరికి లహరి తల్లి తండ్రి వచ్చారు. ఐసీయూ దగ్గర ఎవరిని ఉండనివ్వటం లేదు. అయినా విక్రమ్ వాళ్ళ మామగారు కొంచెం సేపు ఉంటామంటే లహరి, ఉమా, లహరి తల్లి లహరి కారులో వాళ్ళ ఇంటికి బయలుదేరారు. ఇంటికి వెళ్ళేసరికి లహరి వాళ్ళ పనమ్మాయి స్వరూప ఇంట్లో ఉంది. వెళ్ళగానే వీళ్ళకి వేడిగా టీ పెట్టించింది. గీజర్ వేశానంటే ఉమా లహరి స్నానం చేసి వచ్చారు. వీళ్ళు వచ్చేసరికి డైనింగ్ టేబుల్ మీద పళ్ళాలు గ్లాసులు అన్నీ అమర్చింది భోజనానికి. అన్నం, కూర, పచ్చడి, సాంబారు, పెరుగు పెట్టి వీళ్ళకి వడ్డిస్తాను అంటే లహరి వెళ్ళిపో స్వరూప, రేపు త్వరగా వస్తే అత్తయ్య ఆసుపత్రికి వెళ్ళేలోగా టిఫిన్ తిని వెళ్తారు అంది. సరేనమ్మా, పెద్ద సార్ ఎలా ఉన్నారు అడిగింది స్వరూప. బాగున్నారు, నువ్వు ఆటోలో వెళ్ళు, డబ్బులున్నాయా ఇవ్వనా అని లహరి అడిగితే, వద్దమ్మా ఉన్నాయి, అయినా ఫోన్ చేస్తే మా ఆయన 10 నిమిషాల్లో వస్తాడు అని వెళ్ళిపోయింది. మనం ఆసుపత్రిలో ఉన్నాం కదా, ఈ అమ్మాయి వంట ఎలా చేసింది అడిగింది ఉమ. ఒక తాళం చెవి ఆ అమ్మాయి దగ్గర ఉంటుంది, ఎప్పుడైనా ఇలా అవసరం పడితే తను వచ్చి అన్ని పనులు చేస్తుందన్న లహరితో, పర్వాలేదా, ఇంట్లో డబ్బులు అవి ఉంటాయి అంది ఉమ. లేదత్తయ్య, మేము క్యాష్ ఎక్కువ పెట్టం, అన్నీ ఫోన్పేలోనే, ఇంట్లో బంగారం ఉంచను, ఇంకేం తీసుకుంటుంది, హాల్లోనూ మెయిన్ డోర్ దగ్గర కెమెరాలు ఉన్నాయి, అయినా వాళ్ళకి పనులు దొరకాలంటే నిజాయితీగా ఉండాలి అంది లహరి. విక్రమ్ నాన్న వచ్చి భోంచేస్తారు, మీరు మళ్ళీ పొద్దున్నే ఆసుపత్రికి వెళ్ళాలి, ఇప్పుడు పడుకోండి అని లహరి చెప్తే రూమ్లోకి వచ్చి పడుకున్న ఉమ మనసులో రకరకాల ఆలోచనలు. తను వీళ్ళని ఈ కాలం పిల్లలు, బాధ్యత తెలియదు, డబ్బు జాగ్రత్త లేదు అనుకుంది. కానీ ఇవాళ లహరి ఎంత త్వరగా అన్ని జాగ్రత్తలు తీసుకుని భాస్కర్ని ఆసుపత్రిలో చేర్చింది. అందుకే అతను బతికి బయటపడ్డాడు. ఇప్పుడు ఇంటికొచ్చి వంట చేయాలంటే ఎవరికైనా ఇబ్బందే. వీళ్ళు జీతం ఎక్కువ ఇవ్వబట్టే కదా ఆ స్వరూప రాత్రి అంత రాత్రి వచ్చి వేడిగా అన్నీ చేసింది. తన ఇంట్లో ఇన్ని రోజుల నుంచి చేస్తున్న లక్ష్మికి తను అలా తాళం ఇవ్వగలదా? ఎందుకంటే తనకు మనుషుల మీద నమ్మకం తక్కువ. లహరి అన్నట్టు ఇంట్లో డబ్బు బంగారం లేకపోతే పోయేందుకు ఏముంటాయి? భాస్కర్ ఎన్నిసార్లు చెప్పినా లక్ష్మితో ఎప్పుడూ విసుగ్గా మాట్లాడటం తప్ప సభ్యంగా మాట్లాడలేదు. పని వాళ్ళకు అలసి ఇవ్వకూడదు అని భాస్కర్ చిన్న చిన్న సాయాలు చేయబట్టి లహరి వాళ్లతో చక్కగా మాట్లాడబట్టి వాళ్ళు ఒక్క ఫోన్ చేయగానే రాజా పరిగెట్టుకుంటూ వచ్చాడు. లక్ష్మి లహరికి ఫోన్ చేసి భాస్కర్ ఆరోగ్యం ఎలా ఉందో కనుక్కుంది. లహరికి కారు ఉండబట్టే కదా త్వరగా అన్ని పనులు అవుతున్నాయి. అదే తను చెప్పినట్టు బంగారం వజ్రాలు కొంటే ఏం లాభం, లాకర్లో పెట్టడం తప్ప. భాస్కర్ అన్నట్టుగా ఈ కాలం పిల్లలకి తమకంటే ఎక్కువే తెలుసు. వాళ్ళ సంపాదనని ఎలా సుఖంగా ఉంటాము అని చూసుకొని ఖర్చు పెడుతున్నారు. తమ కాలంలో పరిస్థితులు వేరు, ఇప్పుడు వేరు. మేమున్నట్టు మీరుండండి అనటం, వాళ్ళకి అభిమానాలు లేవు, బాధ్యతలు లేవు అనటం ఎంత తప్పు. ఇవాళ లహరి చేసినంత పద్ధతిగా బాధ్యతగా తను చేయగలదా? ఊరికే పిల్లలు చేసే ప్రతి పనిని విమర్శించే కన్నా ఈ వయసులో వాళ్ళు చెప్పినట్టు వినటం మంచిది అనుకుంటూ నిద్రకు ఉపక్రమించింది. అదండి కథ. ఆమె సకాలంలో అవన్నీ చేయటం వల్లనే అది జరిగింది. Thank you very much.